మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు సంక్షేమమా అభివృద్ధి, ఓటర్ ఎటువైపు నిల్చున్నాడు, ఈసారైనా పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెడతాడా, వీటన్నిటిపైన సమగ్ర విశ్లేషణ అందించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్టు డాక్టర్ ప్రసాద్ మూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అర్జున్.
ఏపీలో రీసెంట్గా ఎలక్షన్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీలో ఓటు శాతం పెరగడానికి ఏ పార్టీకి అనుకూలంగా ఉండబోతుంది సార్?
ఓటు శాతం పెరిగింది కాబట్టి అంటే అంటే ఇంత పెద్ద ఎత్తున టర్నౌట్ అవ్వడం అనేటటువంటిది చరిత్రలో లేదు ఎప్పటికప్పుడు.
ఎస్
అంటే ఇంతకుముందు కూడా సెవెంటీ ఎయిట్ ప్లస్ అట్లాగా వస్తూనే ఉన్నాయి కొంచెం కొంచెం.
అవును సార్. ఈసారి ఎయిటీ క్రాస్
ఈసారి ఎయిటీ వన్ దాకా వెళ్ళిపోయింది, ఎయిటీ టూ దాకా వెళ్ళిపోయింది.
అవును సార్.
అంటే బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్స్తో కలుపుకుంటే ఎయిటీ టూ పర్సెంట్ దాకా వెళ్ళిపోయింది ఇంచుమించుగా.
అవును సార్.
సో సాధారణంగా ఎంత పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగిందంటే అది కంప్లీట్గా ప్రజలు ఎంత ఉత్సాహంగా వెళ్ళి ఓట్లు వేశారు, అర్ధరాత్రి దాకా లైన్లో నుంచొని ఓట్లు వేశారు అంటే ఆ కసి ఏంటి? కసితో వేశారా? ఎగ్జిస్టింగ్ ప్రభుత్వాన్ని ఓడించాలన్న కసితో వేశారా? లేదా ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకోకపోతే మనకు దిక్కు లేదురా బాబు, మనకి సంక్షేమం ఉండదురా నాయనా అని చెప్పేసి ఈ ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలన్నటువంటి ఆరాటంతో ఆందోళనతో వేశారా ఇంత పెద్ద టర్నౌట్ జరగడానికి? అయితే ఇక్కడ నేను ఎప్పుడు మొన్నటి నుంచి కూడా చెప్తున్నది ఏమిటి అంటే, అక్కడ ఇండియా లెవెల్లోనేమో ఓటింగ్ శాతం పడిపోతే గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఇది అనుకూలం, గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉంది సంకేతాలు అని అంటున్నారు అక్కడ ఓటింగ్ శాతం పడిపోతే.
అవును,
కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ శాతం పెరిగితే గవర్నమెంట్కి వ్యతిరేకంగా అని అంటున్నారు.
వ్యతిరేకంగా. అవును
ఇది ఎలాగా? ఏదో ఒకటే కరెక్ట్ అవ్వాలి కదా, అందుకని చెప్పి కొంచెం గందరగోళం ఉంది.
అవును
అంటే ఎయిదర్ this are that, రెండిట్లో ఏదైనా కూడా జరగవచ్చు. ప్రభుత్వానికి అనుకూలంగా అయినా పడి ఉండవచ్చు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయినా పడి ఉండవచ్చు.
వ్యతిరేకంగా.
కానీ ఎవరికో ఒకరికి మాత్రం గంపగుత్తగా వేశారు. ఇది అటు ఇటు ఇటు అటు అని ఉండదు. ఓటర్ తీర్పు చాలా స్పష్టంగానే ఉండి ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఇంత పెద్ద టర్నౌట్, ఓటింగ్ టర్నౌట్ ఇంత పెద్దగా ఉండడం అనేటటువంటిది ఇటు కూటమికి కానీ అటు అధికార పక్షానికి కానీ ఎవరికొకరికి లాభపడింది, లేదా ఎవరికొకరికి గట్టి దెబ్బ అయితే పడింది. మనం ఏం జరిగింది అనేది నాలుగో తేదీని మాత్రమే తెలుస్తుంది. ఇవన్నీ స్పెక్యులేషన్స్. అటు అధికార పక్షం వారేమో ఇదంతా మాకే ఓటు పడిపోయింది, మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలే కారణం అని చెప్పేసి వాళ్ళు చెబుతున్నారు. ఇదంతా ఓన్లీ సంక్షేమం సంక్షేమం అని బ్యాంకులో డబ్బులు వేస్తే సరిపోయిందా, రోడ్లు లేవు, రాజధాని లేదు, ఏమీ లేదు, అభివృద్ధి లేదు, కాబట్టి ప్రజలందరూ విసిగిపోయారు ఈ గవర్నమెంట్కి, విధ్వంసం అంతా రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదు. కాబట్టి విసిగెత్తిన ప్రజలు వెల్లువెత్తి మాకు అనుకూలంగా ఓటు వేశారని కూటమి వారు అనుకుంటున్నారు.
ప్రచారం.
చూడాలి మరి ఎవరికి అనుకూలంగా ఈ ఓటింగ్ పడిందో. అంతా స్పెక్యులేషన్సే, ఊహాగానాలే. మనం ఇప్పుడు ఖచ్చితంగా ఇదే జరిగిందని చెప్పి బల్లగుద్ది చెప్పలేమన్నమాట.
సో ప్రచారంలో భాగంగా జగన్ మాత్రం సంక్షేమ పరంగా జగన్ ప్రచారం చేస్తే కూటమి మాత్రం అభివృద్ధి జరగలేదు, అభివృద్ధికే ఓటేయాలని చెప్తున్నారు. సో ప్రజలు దేనికి ఎన్నుకోనున్నారు సార్?
అది ఇది కొంచెం ఎందుకంటే కాస్త టిపికల్ క్వశ్చను. ఒకటేమిటి అంటే ఎప్పుడు కూడా అభివృద్ధి అనేటటువంటిది ముఖ్యం అబ్బా. అంటే రాష్ట్రం లేదా దేశం, ఒక రాష్ట్రంలో ఉంటున్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క అభివృద్ధి ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధితో ముడిపడి ఉంటుంది. ఒకళ్ళిద్దరు బాగుపడినంత మాత్రాన రాష్ట్రం అంతా బాగుపడిపోతుందని కాదు అర్థం. అక్కడ చైనాలో ఒక సామెత ఉంది, అదేమిటంటే ఆకలి వేసిన వాడికి చేపలు పెట్టడం కాదు, చేపలు పట్టడం నేర్పు అని. నువ్వు ఒక పూట పెడతావు, రెండు పూటలు పెడతావు, నాలుగు పూటలు పెడతావు, కానీ రోజు అదే వాడికి చేపలు పట్టడం అలవాటైందనుకో, నేర్చుకున్నాడు అనుకో, వాడు వాడు వాడి పొట్ట వాడే పోషించుకుంటాడు, వాడిని వాడే పోషించుకుంటాడు.
రెగ్యులర్గా
వాడు తన జీవికను ముందుకు నడపడానికి తన కాళ్ళ మీద తాను నిలబడతాడు. అలాంటి స్వావలంబనకు అవకాశం ఇచ్చేటటువంటి, వాడికి చేయూతనిచ్చేటటువంటి, ప్రతి వ్యక్తికి ఇండివిజువల్గా చేయూతనిచ్చేటటువంటి కార్యక్రమాలు చేపట్టాలి. అదంతా కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా జరగాలన్నమాట. ఇక్కడ ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏం చేస్తాడు, ఇండివిజువల్గా ఓట్లు అంటే మహిళలకి ఎంత, వృద్ధురాలైతే ఎంత, నడి వయస్కురాలైతే ఎంత, చదువుకునే అమ్మాయి అయితే ఎంత, ఇట్లాగా వాడు మగ్గం వాడికి ఎంత, ఉతుక్కునేవాడికి ఎంత, గొరుక్కునేవాడికి ఎంత, అట్లా ఇలా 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 అని చెప్పి ఏదో ఇట్లాంటి పథకాలు అయితే ఆయన ఇచ్చాడు.
అవును అవును
సో ఇవి ఇండివిజువల్గా నేను ఇస్తున్నాను, మనుషుల యొక్క సంక్షేమం నాకు ముఖ్యం, మనుషుల యొక్క సంక్షేమమే రాష్ట్రం యొక్క సంక్షేమం అని చెప్పి ఆయన అనుకుంటున్నాడు.
అవును
రాష్ట్రం అంతా సంక్షేమంగా ఉంటేనే మనుషులందరూ కూడా సుభిక్షంగా ఉంటారని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ప్రజలకి డబ్బులు ఇవ్వడానికి అయితే పరిపాలకులు అవసరం లేదు, బ్యాంకుల్లో డబ్బులు వేయడానికి అయితే ప్రత్యేకంగా పరిపాలనా వ్యవస్థ అవసరం లే. కేంద్రంలో కూర్చొని ప్రతి రాష్ట్రానికి ఇంతంత డబ్బు అని ఇచ్చేస్తే బ్యాంకులకి, ఆ బ్యాంకులో డబ్బులు వేసేస్తారు ఖాతాల్లో.
అవును సార్.
మేము ప్రత్యేకంగా ఇది ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, వీళ్ళు మంత్రివర్గాలు ఇవన్నీ కూడా ఇవన్నీ ఎందుకు అవసరం లేదు కదా.
మంత్రి
కాబట్టి ఇది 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 ఒక పాలసీ, అంటే ఫిలాసఫీ చెప్తున్నాను నేను.
సార్
వాస్తవంగా అభివృద్ధి అనేటటువంటిది ముఖ్యమండి.
ఓకే
అక్కడ రోడ్లు కావాలి, అక్కడ కంపెనీలు రావాలి, రాజధాని ఉండాలి, మొత్తం అన్ని రకాల డెవలప్మెంట్ జరగాలి. అన్ని రకాల డెవలప్మెంట్లోనే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క డెవలప్మెంట్ ఇమీడియట్ ఉంటుందన్నమాట. కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, రాజధాని డెవలప్ వస్తే కంపెనీలు వస్తాయి.
ఉద్యోగాలు
ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్. ఇవన్నీ లేకుండా ఇట్లా ఎట్లాగా? కానీ ఇది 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 చెప్తున్నది ఏంటి, మనం ఒక ఫిలాసఫీ చెప్తున్నాం, కానీ దీన్ని ప్రజలు నమ్మారా?
అవును సార్.
రాష్ట్రం రోడ్లు బాగున్నాయా, రాజధాని ఉందా, కంపెనీలు వచ్చినాయా, ఇవన్నిటి గురించి ఎవరైతే సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు పొందుతున్నారో, లబ్ధి పొందుతున్నారో వాళ్ళు ఈ రేంజ్లో ఆలోచిస్తున్నారా? మేధావులు, విద్యావంతులు, కులీనులు, నగరవాసులు, ఇట్లాంటి లేదా జర్నలిస్టులు వీళ్ళందరూ చెబుతున్నటువంటి మాటలు గ్రామాల్లో మూల మూలలకు వెళ్ళి అట్టడుగు వర్గాల వారి హృదయాలను తాకుతున్నాయా? నిజంగా వాళ్ళు కన్విన్స్ అయ్యారా ఈ మాటలకి? చెప్పలేము. ఎందుకంటే అలాగే కన్విన్స్ అయ్యేటట్టయితే కమ్యూనిస్టులు ఎప్పటి నుంచో చెబుతున్నారు, ఈ సంపద అంతా కూడా మనం పంచాలి, అందరికీ చెందింది, అది ఇది అని.
అవును సార్.
ఆ కమ్యూనిస్టుల మాటలు నమ్మితే ప్రజలందరూ కమ్యూనిస్టులు ఓట్లు వేయాలి, వేయలే. అంటే నాకు చిన్న డౌట్ అనమాట, ప్రజలు సంక్షేమ పథకాలకి లబ్ధి పొంది అక్కడే మాకు ఇది చాలే అని ఆగిపోతారా? లేదు, నా బ నా బతుకు, నా సంక్షేమం, నా అభివృద్ధి కాదు, మొత్తం రాష్ట్రమంతా అభివృద్ధి చెందితే దాంతోపాటు నేను అభివృద్ధి చెందుతాను, నా కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి అభివృద్ధి చెందుతాడు, అలాగే నా కుటుంబంలో ముందు తరాల్లో రాబోయేటటువంటి పుట్టబోయే బిడ్డలు కూడా అభివృద్ధి చెందుతారు అనేటటువంటి అంత బ్రాడ్గా వాళ్ళు ఆలోచించి, లేదు ఈ ప్రభుత్వం సక్రమంగా చేయట్లేదు, సరైన దారిలో వెళ్ళట్లేదు, కాబట్టి ఈ ప్రభుత్వాన్ని దించాలి అని చెప్పి వాళ్ళు ఆ విధంగా ఆలోచించారా అనేది మనం చెప్పలేమన్నమాట. కానీ అభివృద్ధికే అగ్ర తాంబూలం వేయాలి. కానీ మరి ఈ కూటమి వాళ్ళు కూడా అన్ని సంక్షేమ పథకాలు వాళ్ళు వాళ్ళ ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ కూడా వీళ్ళు పెట్టారు, ఇంకా ఎక్కువే చెప్పారు, ఇంకా ఎక్కువ పథకాలే చెప్పారు, ఇంకా వాళ్ళు ఇచ్చే డబ్బుల కంటే కూడా ఇంకా ఎక్కువ ఇస్తామని చెప్పారు.
ఇంకా అవును
అంటే ఏ సంక్షేమ పథకాలు అయితే సంక్షేమం కరెక్ట్ కాదు కరెక్ట్ కాదని చెప్తున్నారు, అంతకంటే ఎక్కువ వీళ్ళు కూడా చెప్పారు. కాకపోతే దీంతో పాటు వీళ్ళు చెప్తున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు మెయిన్గా సంపదను కూడా నేను సృష్టిస్తాను అని చెప్తున్నాడు అనమాట.
సృష్టిస్తుంది అంటే యువత ఉద్యోగ అవకాశాలు.
సో వెల్ఫేరిజం అండ్ సంపద ఆ రెండు కూడా, అంటే వెల్త్ అండ్ వెల్ఫేర్, ఈ రెండింటినీ కూడా సమజోడిగా సాగించినప్పుడే రాష్ట్రాన్ని నడపగలుగుతాం ఎవరైనా. అంటే సరే, ప్రజలు ఏ మాటలు నమ్మారు, మాటలను నమ్ముతున్నారా లేకపోతే సర్కారు వారు ఇచ్చే డబ్బుల మూటలు నమ్ముతున్నారా ఏమిటనేటటువంటిది మనం ఎదురు చూడాలి.
సో రిలేటెడ్గా సార్, అంటే సంక్షేమం కీలకం కాబోతుందా లేకుంటే అభివృద్ధి కీలకం కాబోతుందా సార్ ఎలక్షన్?
ఏదే అదే ఇప్పుడు మనం ఇప్పటిదాకా చెప్పుకున్నది సంక్షేమం అంటే ప్రజల యొక్క వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్ట్. అక్కడ నాకు నెలకి ఇంత డబ్బు వస్తుంది లేదా సంవత్సరానికి ఇంత ఆదాయం వస్తుంది అనేటటువంటిది. సంవత్సరానికి ఇంత లేదా నెలకి ఇంత వస్తూ ఉంటుంటే అది మొత్తం సంవత్సరం అంతా కూడా ఆ వ్యక్తి లేదా ఆ వ్యక్తి ఉన్నటువంటి కుటుంబం బాగుపడడానికి, ఆ కుటుంబం మరింత అభివృద్ధి చెందడానికి, ఆ కుటుంబంలో ముందు ముందు రాబోతున్నటువంటి తరాలకి మరింత అభివృద్ధి జరగడానికి ఈ కేవలం ఈ నాలుగు ఏదో నెలకోసారి సంవత్సరానికి ఒకసారి ఇచ్చేటటువంటి డబ్బులే సరిపోతాయా అనేటటువంటిది ఒకటి ఒక ఒక చాలా కీలకమైనటువంటి క్వశ్చన్ అన్నమాట ఇది.
అవును సార్.
అందుకనే టోటల్గా అభివృద్ధి అనేటటువంటిది ముందే నేను చెప్పాను కదా, అభివృద్ధి అనేటటువంటిదే కీలకం అన్నమాట. సో ఆ అభివృద్ధిని అంటే రాష్ట్రం యొక్క అభివృద్ధిని ఆయన పక్కన పెట్టాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నాడు? నేను అభివృద్ధి అంటే ఎవరి అభివృద్ధి?
సార్
పెత్తందారుల అభివృద్ధా, పేదల అభివృద్ధా? నేను పేదవాళ్ళ అభివృద్ధి చూస్తున్నా, ఈ పెత్తందారులు ఏమో అభివృద్ధి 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 అంటున్నారు. సో ఇది this is the war between పెత్తందారులు అండ్ పేదలు.
లేదు, అవును
పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం, అందుకే మేము సిద్ధం రండి అంటున్నారు ఆయన అంటున్నాడు అనమాట.
సార్. యుద్ధం యుద్ధం
ఇవన్నీ కూడా మాటల యుద్ధాలే కానీ ఏం జరుగుతుంది అనేటటువంటిది మనం చూడాలి. కాకపోతే విషయం అది, సంక్షేమము అలాగే అభివృద్ధి ఈ రెండూ కూడా ఒక సమ పాళ్లలో జరిగినప్పుడే, ఒక బండి నడవాలంటే రెండు ఎద్దులు ముందు క్రమంగా బ్యాలెన్స్డ్గా నడవాలి, ఎలా నడవాలో అలాగే ఈ రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకున్నప్పుడే ఎవరైనా సరే ఏదైనా అభివృద్ధి సాధించగలుగుతారు.
అభివృద్ధి,
టోటల్ అభివృద్ధిలోనే ప్రతి ఒక్క వ్యక్తి యొక్క అభివృద్ధి ఉంటుందన్నమాట. కానీ సంక్షేమానికి ప్రజలు పట్టం కడతారా లేదా రాష్ట్ర సంక్షేమానికి పట్టం కడతారా చూడాలన్నమాట. వ్యక్తిగత సంక్షేమమా టోటల్గా రాష్ట్రం యొక్క సంక్షేమమా ఏమిటి అనేటటువంటిది మనం చూడాలి ఏం జరుగుతుందని.
రాష్ట్ర అభివృద్ధి. సో ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఈ ఎన్నికల్లో కూటమిగా ఏర్పడిన మూడు పార్టీలు కలిసి పోటీ చేసిన నేపథ్యంలో సో జనసేన బీజేపీతో టీడీపీకి లాభమా నష్టమా సార్?
ఈ విషయంలో నేను మొదటి నుంచి కూడా టీడీపీ చంద్రబాబు నాయుడు బీజేపీతో కలవకూడదు, కలవడం వల్ల లాభం ఏం లేదనేసి నేను నా అభిప్రాయం ఉంది, నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే బీజేపీ దేశవ్యాప్తంగా హిందూ ముస్లిం కార్డు తప్ప ఇంకేమీ ప్రయోగించట్లేదు. దేశవ్యాప్తంగా ఆ కార్డు పట్ల వ్యతిరేకత వ్యక్తమవుతుంది. సో దేశంలో ఆంధ్రప్రదేశ్ కూడా ఒక భాగమే, దేశంలో భాగమే కదా, దేశంలో విడిగా లేదు కదా ఆంధ్రప్రదేశ్.
లేదు దేశం
దేశంలో ఆంధ్రప్రదేశ్లో కూడా మైనారిటీస్ ఉన్నారు కదా, ముస్లిం మైనారిటీస్ ఉన్నారు, క్రిస్టియన్ మైనారిటీస్ ఉన్నారు.
ఉంది
సో వాళ్ళ మనోభావాలు ఏంటి, వాళ్ళ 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 ఆత్మగౌరవం ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు ఓపెన్గా తొడగొట్టి చెప్తున్నావు కదా, నేను ఉన్నంతకాలం ఈ బీసీలకి, నేను ఈ మైనారిటీలకి, ముస్లింలకి రిజర్వేషన్ ఇవ్వను, ఈ సంపద అంతా తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తారు వీళ్ళని చెప్పి ఎంత బలగుద్ది చెప్తున్నావు. సో ఇదంతా కూడా వ్యతిరేకత అక్కడ దేశవ్యాప్తంగా వస్తుంది. ఇట్లాంటి టైములో జీరోలో ఉంది, వన్ పర్సెంట్ ఓటింగ్ కూడా బీజేపీకి లేదు, ఎయిటీ ప్లస్ ఎంతో ఉంది, అది పాయింట్ ఎయిట్ ఎంతో ఉంది.
అవును సార్, ఏపీలో
సో అంత అక్కడ అంత నామినల్గా ఉన్నటువంటి పార్టీతో పొత్తు పెట్టుకొని సాధించేది ఏమీ లేదు. దీనివల్ల మైనారిటీ వర్గాలు దూరం అయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్పి మొదటి నుంచి నేను అనుకుంటున్నాను. కాకపోతే ప్రజలు అక్కడ అంటే ఆంధ్రప్రదేశ్ లాంటి స్టేట్లో యాంటీ ఇన్కంబెన్సీ బాగా ఎక్కువగా ఉండి యాంటీ ఇన్కంబెన్సీ ఎక్కువగా ఉండి, ఉదాహరణకి మీరు తెలంగాణ చూడండి, తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి.
అవును
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ముందే డిసైడ్ అయిపోయారు. ఆరు నెలలు ఏడు నెలల ముందే డిసైడ్ అయిపోయారు ఈ ప్రభుత్వాన్ని దించాలని. ఎన్ని విశ్లేషణలు ఎవరు ఎన్ని ఊహాగానాలు చేసినా ఎవరికి అందలేదు. ప్రజలు ముందే డిసైడ్ అయ్యారనమాట. సో వాళ్ళు వాళ్ళ వీళ్ళ అని ఒకవేళ బీజేపీ కొంత వ్యతిరేక ఓటును చీల్చి, లేదా శ్రావణ్ కుమార్ కొంత వ్యతిరేక ఓటును చీల్చి ఆ విధంగా చేస్తే బీఆర్ఎస్ బయటపడిపోద్దని చెప్పేసి చాలామంది అనుకున్నారనమాట.
అవును సార్.
కానీ వ్యతిరేకత ఇంకా ఎక్కువగా ఉంది. మీరు ఒక రెండు శాతం ఓట్లు చీలిస్తే పది శాతం వ్యతిరేకత ఉందనుకోండి, ఏమవుతుంది? ఆంధ్రప్రదేశ్లో కూడా బాబు పొత్తు వల్ల బాబుకి మైనారిటీలు కొంత కొద్దో గొప్ప దూరమై ఉండొచ్చు. ఎక్కడ దూరమై ఉండొచ్చు అంటే రెండు మూడు రకాల అంచనా అయితే జరుగుతుంది. అదేమిటంటే బీజేపీ ఉన్న చోట తప్పనిసరిగా మైనారిటీలు బీజేపీకి ఓటు వేయరు. బీజేపీ ఎక్కడైతే కూటమిలో నిల్చుందో,
పోటీ చేసే స్థానంలో
అంటే జగన్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కూడా బీజేపీకి అయితే ఓటు వేయరు. అప్పుడు ఏం చేస్తారు? అటు కాంగ్రెస్కో లెఫ్ట్ పార్టీస్కో వేస్తారు. ఇంకో ఆప్షన్ ఉంది వాళ్ళకి అక్కడ, ఇంకో ఆప్షన్ లేకపోతే మళ్ళీ అటు తిరిగేవాళ్ళు.
ఉంది ఉంది సార్.
సో ఆ మేరకు టోటల్ కూటమిలో బీజేపీ సాధించే సీట్ల మీద ఏమైనా ప్రభావం పడుతుందేమో. కానీ నాకున్న వ్యక్తిగత ఇన్ఫర్మేషన్ మేరకు గవర్నమెంట్కి చాలా స్ట్రాంగ్ అపోజిషన్తో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు కానీ క్రిస్టియన్ మైనారిటీలు కానీ వాళ్ళందరూ కూడా బీజేపీ రంగంలో లేని చోట, అంటే తెలుగుదేశం కానీ జనసేన ఉన్న చోట వాళ్ళకి చేస్తారు, చేసి ఉంటారు అనేటటువంటిది కొంచెం మనకి వినిపిస్తున్నది. ఆ మేరకు అంటే ఆ మేరకు కొద్దో గొప్ప కొంచెం నష్టమైతే బీజేపీ వల్ల లాభం. అయితే లాభం ఏమిటయ్యా అంటే పోల్ మేనేజ్మెంటు, అధికారులను అటు ఇటు మార్చడం, పోలీసులను కానీ ఎలక్షన్ అధికారులను కానీ. సో పోల్ మేనేజ్మెంట్ విషయంలో చాలా వరకు అక్కడ లాభపడ్డారు ఈ కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం జనసేన అనేటటువంటిది. చూడాలంటే బీజేపీతో ఓటింగ్లో ఓటింగ్ శాతంలో అత్యధికమైనటువంటి లాభం ఏమి పొందకపోయినా వాళ్ళు ఆశించినటువంటిది, అంటే ఏది ఆశించి అయితే చంద్రబాబు నాయుడు గారు ఆయనతో పెట్టుకున్నాడో ఆ ఆ ఆశలైతే నెరవేరి ఉంటాయని నేను అనుకుంటున్నాను. మరి ఎన్నికల రిజల్ట్ వస్తే తప్ప చెప్పలేము అనమాట. మరీ తగ్ ఆఫ్ వార్ ఉన్న చోట వన్ ఆర్ టూ పర్సెంట్ తేడాతో అటు ఇటు సీట్లు తారుమారు అయిపోతున్న చోట ఎక్కడైతే మైనారిటీస్ కీలకంగా ఉన్నారో అక్కడ చాలా మనం ఆలోచించాలి, మళ్ళీ ఒక్కసారి విశ్లేషించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. లేదు ఇన్ టోటో ఓట్లు పడిపోయినాయి అనుకుని గవర్నమెంట్కి వ్యతిరేకంగా మనం అది పెద్ద మ్యాటర్ కాదనమాట.
సో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలక్షన్ అయిపోయిన తరుణంలో కూడా చాలా సర్వేలు బయటకు వచ్చేసాయి. అంటే కొన్ని సర్వేలు వైసీపీకి, కొన్ని సర్వేలు టీడీపీ. సో ముఖ్యంగా పీకే సర్వే తీసుకుంటే మాత్రం వైసీపీ ఓటమి దిశగా వెళ్తుందనే సర్వే చేశారు సార్. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆయన మొదటి నుంచి చెప్తున్నాడు, సంక్షేమం అనేటటువంటిదే కాదు, నేను జగన్మోహన్ రెడ్డికే స్వయంగా చెప్పాను, బ్యాంకులో డబ్బులు వేసేయడం అనేటంటే నా నవరత్నాలు మీరు చెప్పిందే కదా అది ఇది అని చెప్పేసి ఆయన్ని అడిగారు. ఆయన కూడా సమాధానం చెప్పాడు. నేను ఏదో స్ట్రాటజీగా నేను కొన్ని విషయాలు చెప్తాను తప్ప పరిపాలన ప్రతిదీ అడుగు అడుగు తీసి ఎలా వేయాలి ఎలా చేయాలని చెప్పలేం కదా అని చెప్పి మొదటి నుంచి చెప్తున్నాడు ఆయన. ఇప్పటికీ అదే మాట చెప్తున్నాడు, ఘోరంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అనేటటువంటి చెప్తున్నాడు. కానీ ఆయన అంతా కూడా డబ్బులు తీసుకున్నాడు, అటు బీజేపీకి ఇటు తెలుగుదేశానికి ఆయన అమ్ముడు పోయాడు, ఇక్కడ కూర్చొని అంతా రాజకీయాలు నడుపుతున్నాడు అని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఈ నేషనల్ వైడ్గా సర్వేలు కూడా ఎలా ఉన్నాయంటే అటు ఇటుగా ఉన్నాయి, అటు ఇటుగా ఉన్నాయి. మనం గంపగొత్తుగా ఒకటే అని చెప్పలేం. నిన్నగా మొన్న యోగేంద్ర యాదవ్ ఆయన టీం సర్వేలో చెప్పింది ఏమిటి అంటే దాదాపు ఒక పది నుంచి పదిహేను దాకా ఈ కూటమికి రావచ్చు, ఒక రెండు మూడు బీజేపీకి రావచ్చు అని చెప్పేసి, అంటే ఎంపీ సీట్లు అన్నమాట ఆయన చెప్పాడు. సో ఇది ఇట్లా ఇట్లాగా ఉంది. ఇక సర్వేలు మనం చెప్పలేము. కాకపోతే పీకే చెప్పినటువంటి విషయం అటు నేషనల్ వైడ్గా బీజేపీకి అనుకూలంగా చెప్తున్నాడు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ పొత్తులో ఉంది తెలుగుదేశంతో జనసేనతో, ఇక్కడ కూడా ఆయన దానికి అనుకూలంగానే మాట్లాడుతున్నాడు అని చెప్తున్నారు. ఏది ఏమవుతుంది ఏమిటి అనేటటువంటిది వీళ్ళు మాకు one fifty plus one fifty one plus అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళేమో మాకు ఇంత అంత అని అంటున్నారు. ఏవో అసలు పందాలు అయితే విపరీతంగా నడుస్తున్నాయి అక్కడ, కోసు పందాలు అంటారు. నువ్వు గెలిస్తే వంద ఇస్తాను, నేను గెలిస్తే యాభై అని, ఇట్లాగా ఇట్లాగా మా మా క్యాండిడేట్ ఎంత మెజారిటీ వస్తాడు, ఇగో పది పదివేలు మెజారిటీ, ఇరవై వేలు మెజారిటీ, అంత రాకపోతే నువ్వు నీకు డబ్బులు ఇచ్చేస్తాను, ఇట్లాంటి పందాలు అనమాట విపరీతంగా. మరి టగ్ ఆఫ్ వార్ లేకపోతే, అంత కీన్ కంటెస్ట్ లేకపోతే, పోటాపోటీగా లేకపోతే పందాలు ఎందుకు జరుగుతూ ఉంటారు? పందాలు అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కానీ ఈ ఈసారి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎవరు ఎవరికి ఎడ్జ్ ఉంటుంది, వన్ సైడే ఉంటుందా అనేది. అయితే నా అనుమానం అయితే మాత్రం టైట్, చాలా చోట్ల ఫైట్ అనేటటువంటిది చాలా టైట్గా ఉంది. వారు వన్ సైడ్ కాదు, చెప్పలేము అనమాట. ఎవరికి వచ్చినా సరే ఓ నూట యాభై నూట అరవై రావడం అనేటటువంటిది జరగకపోవచ్చు.
సో ఒకవేళ ఈ ఎన్నికల్లో జగన్ ఓటమికి ప్రధాన కారణాలు ఏముండవు సార్?
జగన్ ఓటమికి ప్రధానమైన కారణాలంటే ఆయన అభివృద్ధిని నిర్లక్ష్యం చేశాడు అనేటువంటిదే మెయిన్ ఇష్యూ అండి.
సార్
అభివృద్ధి రాష్ట్రాన్ని పట్టించుకోలేదు. తాను కొన్ని వర్గాలకి లబ్ధి చేకూరిస్తే ఆ వర్గాల వాళ్ళు తనకు ఓట్లు వే వేస్తే చాలు అని అనుకున్నాడు. ఎవరు వాళ్ళు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు. వాళ్ళే ఒక ఎయిటీ పర్సెంట్ టోటల్ పాపులేషన్లో ఉంటారు కాబట్టి, రూరల్ పాపులేషన్ చూసుకున్నా ఈ పాపులేషన్ చూసుకున్నా ఉంటారు కాబట్టి అలా అనుకున్నాడు ఆయన. కానీ ఇంకోటి ఏంటి, రాజధాని ఇష్యూ.
పూర్తిగా విస్మరించడమే కాదు, మూడు రాజధానులు అన్నాడు. అటు అలాగా అమరావతిని పూర్తిగా ధ్వంసం చేసి పెట్టాడు, శ్మశానంగా మార్చి పడేశాడు. అటు కృష్ణా గుంటూరులో అయితే టోటల్ ఎగ్నెస్ట్గా ఉండు ఉండుండొచ్చు బహుశా రిజల్టు. కాబట్టి రాజధాని విషయంలో ఆయన చేసింది తప్పు. ఎంతో కొంత గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈవెన్ రాజశేఖర్ రెడ్డి కూడా అట్లాంటి పొరపాట్లు చేయలేదు. తెలుగుదేశం నారా చంద్రబాబు చేసిన పనులు ఏమన్నా ఉంటే వాటిని డెవలప్ చేసాడు, కానీ ఇంకాను దాన్ని తీసుకెళ్ళి రద్దు చేసేసి అట్లాంటి పనులు ఆయన ఏం చేయలేదు. కానీ ఈయన మాత్రం రాజధాని అక్కడ కాదు, మూడు రాజధానులు అన్నాడు. పోనీ మూడు రాజధానులన్నీ ఎక్కడో చోట నుంచి మొదలుపెట్టాడు, దుకాణం పెట్టాడంటే అది జరగలేదు. రోడ్లు చూస్తే లేదు. అట్లా పోలవరం ఎక్కడ పడితే అక్కడే ఉంది. ప్యాకేజీ, ప్రత్యేక ప్యాకేజీ అన్నాడు, అది అన్నాడు, ప్రత్యేక హోదా అన్నాడు, నేను తీసు కొట్లాడి తీసుకొస్తా అన్నాడు. దానికోసం కొట్లాడలేదు సరికదా, కేంద్రంతో లాలూచి పడిపోయాడు. ఎక్కడ పడితే అక్కడ అవసరమైతే బీజేపీకి సహాయం కావాల్సి వస్తే ఓటింగ్ కూడా వేశారు అనుకూలంగా చంద్రబాబు సరే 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 ఈయన కూడా వైఎస్ఆర్సీపీ కూడా ఓటు ఆయనకి కేంద్రంలో బీజేపీకి అనుకూలంగానే స్పందిస్తూ వచ్చింది.
అవును,
మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారనమాట. ఏమి లేదు. ప్రైవేటీకరణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపగా దానికోసం ఏమైనా పెద్ద యుద్ధం చేశారా?
స్టీల్ ప్లాంట్
ఏమీ లేదు. మద్యం, నేను మద్యం రద్దు చేసి మద్య నిషేధం చేసి అప్పుడు ఓటు అడగడానికి మీకు వస్తానని చెప్పాడు. ఇది గతం ఎన్నికల్లో టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో రద్దు చేయగలిగాడా?
అవును సార్,
నిషేధం చేయగలిగాడా? చేయలేదు సరికదా, మొత్తం మద్యం వ్యాపారం అంతా తన గుప్పెట్లో తీసుకొని మొత్తం అంతా కూడా మద్యం మాఫియా మాఫియా అని దేశం అంతా కోడైకి వస్తుందన్నమాట.
కొత్త బ్రాండ్లు ఇంకా.
ఆ మద్యంతో అయ్యో మహిళలందరూ కూడా చాలామంది రూరల్ ప్రాంతాల్లో ఇగో మాకు ఒక పది రూపాయలు ఇస్తే ఏంటి, మా మొగుళ్ళ దగ్గర యాభైలో వందలో లాగేస్తున్నావు, వాళ్ళ ఆరోగ్యం నాశనం అయిపోయిందని చెప్పి వాళ్ళు గగ్గోలు పెడుతున్న పరిస్థితి కూడా ఉంది. సో ఇట్లాంటివి చాలా చాలా ప్రతికూలమైనటువంటి అంశాలు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టి మాకు డబ్బులు వేస్తున్నాడు కాబట్టి మేము ఆయన రక్షించుకుంటాం చాలు అని ప్రజలు అనుకుంటే ఆవిడ ఏం చేయలేడు, ఈయన ఎవడేం చేయలేడు. కానీ ప్రతికూలమైనటువంటి అంశాలు మాత్రం కంపెనీలు చూడండి, వచ్చిన కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోయిన కొత్త కంపెనీలు రాలేదు.
అవును సార్,
ఎందుకంటే నీకు ఒక స్టాండర్డ్ క్యాపిటల్ లేదు. ఆంధ్రులు శాపగ్రస్తులు మొదటి నుంచి కూడా, ఎప్పుడు ఎప్పుడు ఇలాగే జరుగుతూ వచ్చింది. ఇక ముందు ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ సో ఇవన్నీ విషయాలు, కంపెనీలు లేవు, కంపెనీలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగం అంతా తాండవిస్తుంది. అక్కడ అక్కడ నేను ఐదు వేల రూపాయలు ఇచ్చి వాలంటీర్లను పెట్టాను అందరికీ అంటే, డిగ్రీ చేసుకున్నవాడు, ఎంఏ చేసుకున్నవాడు వాలంటీర్గా ఐదు ఐదు వేల రూపాయలతో ఏంటి ఏంటి జీవితం? వాడి మంచి భవిష్యత్తు కావాలి, వాడికి మంచి జీవితం కావాలి, మంచి జీతం కావాలి, మంచి ఉద్యోగం కావాలి, స్టెబిలిటీ కావాలి.
అవును సార్.
ఇట్లాంటి విషయాలన్నింటినీ కూడా ఉద్యోగాలని, యువతని, కంపెనీలని, అభివృద్ధిని అన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేశాడు అనేటటువంటిది ఒకటైతే కీలకంగా ఉందన్నమాట. ఒకవేళ అది బాగా పనిచేస్తే డెఫినెట్గా ప్రజలు ఓడించడానికి ఎంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఉంటారు అని మనం అనుకోవాలని. లేదు అవన్నీ మాకు అవసరం లేదండి, మాకు ఏదో నాలుగు డబ్బులు పడేస్తున్నాడు చాలు, ఈ గవర్నమెంట్ని మేము కాపాడుకుంటామని అనుకున్నారా? అలా జరుగుద్దా ఏమో, జరిగితే ఇది ఒక చరిత్ర అవుతుందన్నమాట, చూడాలి.
సో పిఠాపురంలో ఈసారి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడు. ఈసారి అయినా అసెంబ్లీకి పిఠాపురం నుంచి అయినా వెళ్ళగలుగుతాడా సార్?
ఏ నేనైతే జ్యోతిష్కుడిని కాదు, చిలక జోస్యం చెప్పడానికి నా దగ్గర చిలక లేదు. ఇంకా అక్కడ పిఠాపురంలో కాదు, కూటమి గెలు గెలిచే అవకాశాలు మెరుగుగా ఉంటే thumping మెజారిటీతో పవన్ కళ్యాణ్ అక్కడ గెలుస్తాడు.
Sir sir
ఇంకోటి ఏంటంటే కాపు కార్డు ఉంది. ఈ ఇప్పుడు ఈ ఎన్నికల్లో మెయిన్గా కాపులు మన వర్గం వాడు ఒకడు వచ్చాడు, ఒక మహానాయకుడిగా ఎదుగుతున్నాడు, వాడికి ఒక రాజకీయ అవకాశం వచ్చింది. ఆ వాడు ఎదిగి రేపొద్దున అసెంబ్లీలోకి అడుగు అడుగు పెట్టి ఏ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయితే మన వర్గం వాళ్ళందరికీ కూడా లాభం జరుగుద్ది కదా అని ఒక అంటే ఒక భావోద్విగ్నమైనటువంటి ఆశలు ఆకాంక్షలు ఉంటాయన్నమాట. నిజంగా జరుగుతాయి లేదు. ఒక కులం వాడు పెద్ద చీఫ్ మినిస్టర్ అయిపోతావు లేదా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిపోతే మొత్తం ఆ కులం అంతా కూడా బాగుపడిపోయినటువంటి చారిత్రక దాఖలాలు ఏమీ లేవు. కానీ ప్రజలు అలా అనుకుంటారు, ఇంకా ఆ విధమైనటువంటి ఆశలతో ఉంటారనమాట. సో అక్కడ చాలా కాపు పాపులేషన్ బాగా ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం అదే అని దాన్ని ఎంచుకున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్తున్నారు. సో వాళ్ళందరూ ఇంటోటిగా, సో గీత కూడా అదే కమ్యూనిటీ కదా, చెప్పలేం కదా.
అవును సార్,
సో ఆవిడకేస్తారా అంటే లేదు, మన ఆశాదీపం మన ఆశాజ్యోతి పవన్ కళ్యాణే, ఆయన ఆయనే మన అసెంబ్లీలో అడుగు పెట్టాలి అని వీళ్ళందరూ అనుకుంటే నైంటీ పర్సెంట్ లేదా హండ్రెడ్ పర్సెంట్ కాపులందరూ కూడా అటు ఓటు వేసే అవకాశం ఉంది. ఇక్కడ ట్రెడిషనల్ ఓటింగ్ తెలుగుదేశానికి ఎట్లాగో ఉంటుంది, వాళ్ళందరూ కూడా ఇటు చేయొచ్చు. బీజేపీ వాళ్ళు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అటు చేస్తే మంచి మెజారిటీతోనే పవన్ కళ్యాణ్ గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఓడించడానికి కూడా శాయశక్తులా వాళ్ళు అవతల వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. కుల సమీకరణే అక్కడ కీలకం అన్నమాట. డబ్బు అనేటటువంటిది కూడా సమానంగా వాళ్ళు వీళ్ళు పోటాపోటీగా ఖర్చు పెట్టారు.
ఖర్చు పెట్టారు
అసలు ముందు మీ ముందు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలి. అంత పెద్ద ఎత్తున తరలి ఎందుకు వచ్చారు, అంత ఓటింగ్ ఎలా జరిగిందంటే, పార్టీల మీద ఒక వ్యక్తి, ఒక ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి చెప్పాడు, పార్టీల మీద ప్రేమతోనూ వీడిని ఓడించాలనో వాడిని గెలిపించాలనో ప్రేమతో రాలేదు, వాడు ఒక రెండు వేలు ఇచ్చాడు, వీడు ఒక రెండు వేలు ఇచ్చాడు, ఇచ్చిన డబ్బు ఇచ్చినోడు ఎవడు ఊరుకోడు, ఇంట్లో కూర్చొని ఎవడో బయటకు తీసుకొస్తారు, డబ్బు తీసుకున్నవాడు కూడా కృతజ్ఞతగా పోయి ఓటేస్తాడు.
సార్.
కానీ ఇద్దరి దగ్గర డబ్బు తీసుకున్నాడు కాబట్టి ఎవడికి ఓటేస్తాడు అనేది వాడిష్టం, అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత వాడు. కానీ ఇద్దరి దగ్గర తీసుకున్నాం కాబట్టి ఓటు మాత్రం వేయాలి ఖచ్చితంగా, అది కనీస బాధ్యత అని జనం వెళ్ళారు. అందుకనే అంత ఓటింగ్ శాతం పెరిగిందని చెప్పేసి ఇంకొక రకమైనటువంటి క్యాలిక్యులేషను చూద్దాము. Let us hope Pawan Kalyan పాపం పది సంవత్సరాల నుంచి పోరాడుతున్నాడు, ఈసారైనా అసెంబ్లీలోకి అడుగు పెడతాడని ఆశిద్దాం.
ముఖ్యంగా అవును. చివరిగా కూటమి ఒకవేళ గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి ప్రధానంగా?
కూటమి గెలుపు మంచిది. మనం ఇప్పుడు మా ఇప్పటిదాకా మాట్లాడుకున్నది అదే కదా, సంక్షేమం, వ్యక్తిగతమైనటువంటి లబ్ధి లేదా రా టోటల్గా రాష్ట్రము అభివృద్ధి, కంపెనీలు, ఉద్యోగాలు, ప్రాజెక్టులు, పోలవరం లాంటి ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా మ్యాటర్ అయితే మేధావులందరూ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, విద్యావంతులందరూ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు.
అవును సార్.
ఉద్యోగులు అందరూ కూడా అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా జర్నలిస్టులు అందరూ కూడా అగ్రవర్ణాలు. చూడండి, ఫైటు ఏంటంటే మొదటి నుంచి కూడా urban urban sections, elite sections, అగ్రవర్ణాలు, విద్యావంతులు, మేధావులు, జర్నలిస్టులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, వీళ్ళందరూ కూడా అభివృద్ధి గురించి మాట్లాడతారు. ఎక్కువగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే ఆ మాటల యొక్క ప్రభావం నిరుద్యోగుల మీద, నిరక్షరాస్యుల మీద, గ్రా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళ మీద కూడా పడుతుంది. ఇంతకు ముందులాగా వాళ్ళు వాళ్ళు పనులు పనులు చేసుకొని ఏదో ఒక ఇంట్లో ఇళ్లలోకి వచ్చి పడుకునేటటువంటి పరిస్థితి లేదు. ప్రతి వాడి చేతిలో ఇలాగ ఒక సెల్ ఫోన్ ఉంటుంది. ఎవరేం మాట్లాడుతున్నారు అనేది రోజు చూసుకుంటున్నారు. పని చేసుకునేవాడు కూడా వచ్చి కొంచెం లంచ్ చేసే టైంలో కూడా మళ్ళీ ఫోన్ చూస్తున్నాడు.
అవును సార్.
సో పరిస్థితి ఇదనమాట. మాటల యొక్క ప్రభావం ఉంటుంది. సో ఈ ప్రభావం పడితే తప్పనిసరిగా అభివృద్ధి అనేటటువంటి విషయం కీలకంగా పనిచేస్తే కూటమి ఘన విజయం సాధిస్తుందండి.